పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించాలి అంటే అందరూ చైతన్యంతో ముందుకు రావాలి అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ chairman, principal district judge Junaid Ahmed Maulana తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం జిల్లా కోర్టు ఆవరణలో నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ అదనపు జిల్లా judge S M Phanikumar, chairman G Suvarnaraju, principal senior civil judge M Sridhar, అదనపు senior civil judge P Shantisri, Andhra Pradesh రాష్ట్ర బార్ అసోసియేషన్ అధ్యక్షులు గేదెల వాసుదేవరావు, A G P G Vinay Bhushan, director of prosecution Raghuram, Srikakulam పట్టణ బార్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి తంగి శివప్రసాద్, పిట్టా దామోదర్, శ్రీకాకుళం పట్టణ బార్ అసోసియేషన్ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, కోర్టు గుమస్తాలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే కొద్దిగా ప్రెస్ చేయండి. తర్వాత కర్ర పెడదాం. Okay okay sir, thank you sir. మట్టి వేసే నాయుడు, మట్టి వేసేసి నీరు పోతుంది. వాటర్ వేయించు బాబు. రాళ్ళు తీసే, రాళ్ళు రాళ్ళు తీ తీసే, రాళ్ళు తీసే సార్. మొక్కలు దోమ అది ఈ సైజు ఉంది.
విటమిన్ డి అంతా ఈరోజు వీధి ఎక్కువ.
ఏ విటమిన్ సార్ ఇది? దీంట్లో విటమిన్ డి రాదంట సార్. Eight hour eight
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ Principal Senior Civil Judge cum District Legal Service Authority Secretary అండి.
దగ్గర బాగుంది.
ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. Honourable Principal District Judge, Honourable Collector, తర్వాత మన న్యాయవాద మిత్రులు అందరూ కలిసి ఇక్కడ మొక్కలు నాటడం నాటడం జరిగింది. ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా పూర్తయిందండి. దీనికి సహకరించిన మన బార్ అసోసియేషన్ మిత్రులందరికీ, మనం హానరబుల్ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, కలెక్టర్ గారికి, అందరికీ మనస్ఫూర్తిగా ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much అండి.
నా పేరు తంగి శివప్రసాదరావు. నేను ఈ బారు ప్రెసిడెంట్ని, డిస్ట్రిక్ట్ బార్ అసోసియేషన్ శ్రీకాకుళం. అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మా డీజే గారి పిలుపు మేరకు ఈ కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మా డీజే గారి కోరిక మేరకు ఈ రోజే కాకుండా నిత్యం ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాం. లాస్ట్ టైం పోర్ట్ఫోలియో జడ్జి గారు వచ్చేటప్పుడు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేశాం. అంత ముందు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేశాం. ప్రతి ఒక్కరూ ఒక మా మొక్క నాటితే అది భావితరాలకు పనికి వస్తుందనే ఉద్దేశంతో అందరూ కూడా దాని మీద కృషి చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం మా సుభాష్ అడ్వకేట్ గారు చాలా వరకు మొక్కలు స్పాన్సర్ చేశారు. అవి కూడా ఈ ప్రిమిసెస్లో నాటడం జరిగింది. మా బార్ ఎన్రోల్మెంట్ చూసి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి దగ్గర మొక్కలు నాటి ప్రకృతిని అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు చేయమని ఈ ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటున్నాను.
State bar member. State bar member.
కొంచెం ముందుకు వచ్చి
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు జిల్లా కోర్టు ప్రాంగణంలో మా జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో మరియు మా ప్రెసిడెంట్ శివప్రసాద్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము ఈ బార్ అసోసియేషన్ ప్రెమిసెస్లో మేము చేస్తూనే ఉన్నాము. ఇది మన పర్యావరణానికి చాలా అవసరం. మనం ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడే కాకుండా మిగతా రోజుల్లో కూడా మనవంతుగా ప్రపంచ ప్రపంచాన్ని ఒక గ్రీనరీగా చేయడానికి ప్రతి ఒక్కరూ ఒక మాట ఒక మొక్క నాటితే అది చాలా దాని ప్రభావం చాలా ఉంటుంది భవిష్యత్తులో. ఎందుకంటే మనం ఇప్పుడు ఈరోజు అనుభవిస్తున్నాం, మనం మన ఈ పర్యావరణం ఎంత ఎంత దిగజారిందో. ఈరోజు నలభై ఐదు డిగ్రీలు యాభై డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉందంటే కారణం ఈ మొక్కలు లే గ్రీనరీ లేకపోవడమే కారణం. కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణ దినోత్సవమే కాకుండా ప్రతిరోజు ఒక మొక్క నాటితే కొన్ని కోట్ల మొక్కలు మన భారతదేశంలో ఉంటాయి. అది భావితరాలకి చాలా ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా బార్ అసోసియేషన్కి ధన్యవాదాలు.
ఇక్కడ మాట్లాడరా సరే.
బాబా ఒక ఐదు నిమిషాలు చేస్తాను, పది నిమిషాలు చిన్న కార్య చిన్న కార్యక్రమం. చెప్పాను
ఏ రమణ,
వేప చెట్టు మంచిదని తెప్పించారు. మీరే
పెట్టండి సార్, మీరే పెట్టండి, మీ చేతులతో పెట్టండి. జాగ్రత్త సార్, సార్ కరెంట్ రా నాయుడు,
గారు, మరి మీరు మీరు మొక్క అడాప్ట్ చేసుకోవాలి.
వదిలేసిపోతే
మరి మీరు నేను ఉంటాను, మొక్క అడాప్ట్ చేసుకోవాలి మీరు, మీరే దీని బాధ్యత అంటున్నాను.
గడ్డి వేయకండి సార్, గడ్డి వేయకండి,
గడ్డి గడ్డి తీసి బావనే గడ్డి అవన్నీ తీసి
తీయకండి సార్, అవి కూడా చెట్లే సార్.
స్టేట్ రాలేదు అది. స్టేట్ చేయలేదు.
మా బావగా అన్నీ పెరిగిపోతున్నాయి.
బాబు మొక్క నీళ్ళు వేసి ఇంకొద్దిగా వేయి. రెండు మగ్గులు వేయి.
వాటర్ వేసి వాటర్ వేయాలి.
మొక్క మొక్క మొక్క
అయ్యమ్మా.
స్టేట్కి రాలేదు నాయుడు అది. స్టేట్ చేయదు స్టేట్గా మొట్ట అక్కడ కొద్దిగా టైట్ చేయి. టైట్ చేసి ఇంకొద్ది నీళ్ళు వేయి. ఇంకో రెండు మగ్గులు
ఒగ్గారు సార్ మొక్క ఒకసారి ఒకసారి ఒగ్గారు సార్.
ఇదే భవిష్యత్తు నేను.
చూడండి, సరిపోయిందా?